Hello, welcome to Square Talks. Sir, kukatpally లో జరిగిన ఒక విషాదం సార్.
హ్మ్.
ఒక 10 ఏళ్ల అబ్బాయి 8 తరగతి చదువుతున్న ఒక అమ్మాయిని కత్తితో పొడిచి చంపాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక దొంగతనం చేస్తుండగా తను చూసి అరవడం వల్ల.
హ్మ్. హ్మ్.
సో దాని గురించి ఎందుకు సార్ ఇలా జరుగుతుంటాయి?
రైట్.
దాని గురించి చెప్పండి.
అమ్మాయి పేరు సహస్ర.
హ్మ్.
kukatpally లో జరిగింది. గత కొన్ని రోజుల నుంచి వస్తుంది. నేను ఎక్కువగా ఫోకస్ చేయలేదు. నేను బిజీలో ఉన్నాను. అయితే సాటర్డే ఈవినింగ్ అనుకుంటా బిగ్ టీవీ వాళ్ళు రిపీటెడ్లీ కాల్ చేస్తున్నారు. అమ్మాయి వస్తది. అమ్మాయి ఏదైనా ఇటువంటి ఇష్యూస్ ఉన్నప్పుడే ఆమె చేస్తది. నేను కొంచెం బిజీలో ఉండి లిఫ్ట్ చేయలేదు. మిస్డ్ కాల్స్‌లో ఉంటే ఏంటి అమ్మాయి చేస్తుందంటే ఏం ఇష్యూస్ ఉన్నాయని అడిగితే మా వైఫ్ చెప్పింది ఇట్లా జరిగిందని చెప్పి. నేను కూడా ఆవిడండి సాయంత్రం వస్తానంది అమ్మాయి ఆ ఇంటర్వ్యూకి. సో ఏంటి అనంటే ఒక 10th class చదువుకునే అబ్బాయి, 14, 15 సంవత్సరాలు ఉండే అబ్బాయి. అంటే ఇవన్నీ మీడియాలో వస్తాయి కాబట్టి ఎగ్జాక్ట్ ఏజ్ మనకు తెలియదు. టీనేజర్ ఒక 8 సంవత్సరాల అమ్మాయిని చంపేశాడు.
హ్మ్.
10 సంవత్సరాల అమ్మాయిని, 10 సంవత్సరాలు ఉన్న అమ్మాయిని చంపేశాడు, హత్య చేశాడు, కత్తి పెట్టి పొడిచాడు, ఏదో మొత్తానికైతే వచ్చింది అది.
ఆ!
ఇలా ఎందుకు జరుగుతున్నాయి అనేది హత్య వెనకాల కారణం అతను పట్టుకోవడం అని ఇన్వెస్టిగేషన్ చేస్తారు. మనం సైకాలజీ కాంటెక్స్లో చూసేటప్పుడు ఆ పిల్లవాడు ఎందుకు అట్లా చేస్తాడు అనేది మనము ఎనలైజ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా సరే ఒక నేరం అంటే చట్ట వ్యతిరేకమైంది, సమాజ వ్యతిరేకమైంది, ఇతరుల హక్కులను హరిస్తూ ఇతరులకు అన్యాయం చేసేటువంటి, అది హత్య కావచ్చు, రేప్ కావచ్చు, లేకపోతే మరొకటి కావచ్చు.
హ్మ్.
ఇవి ఎప్పుడు దుర్మార్గంగా ప్రవర్తించడం, ఎప్పుడు ప్రవర్తిస్తారంటే ఆ వ్యక్తి ఆ యాక్ట్లో పార్టిసిపేట్ చేయటం వలన కొంత బెనిఫిట్ వస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
ఆ బెనిఫిట్ అనేది ఆ యాక్ట్లో పార్టిసిపేట్ చేస్తే కొంత నెగిటివిటీ కూడా వస్తుంది కదా. చట్ట వ్యతిరేకమైంది, సమాజ వ్యతిరేకమైంది కాబట్టి ఆ శిక్ష ఏదో పడుతుంది కదా.
హ్మ్.
దానికంటే బెటర్ బెనిఫిట్స్ వస్తున్నప్పుడు Then అప్పుడు ఆ యాక్ట్కి తను పార్టిసిపేట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాడు ఏ వ్యక్తి అయినా.
హ్మ్.
ఇక్కడ దుర్మార్గులు అంటూ మనుషులు ఉండరు, మనుషులందరూ ఉంటారు.
హ్మ్.
ఆ అవసరాన్ని బట్టి, ఆ అవకాశాన్ని బట్టి, ఆ సందర్భాన్ని బట్టి దుర్మార్గంగా బిహేవ్ చేస్తారు.
హ్మ్.
ఉదాహరణకి ఒక అమ్మాయిని, చాలా సెక్సీగా ఉంది అమ్మాయి, ఆ అమ్మాయితోని ఇతనికి సెక్షువల్ రిలేషన్ కావాలని ఉంది. బట్ సామాజికంగా అది వ్యతిరేకమైనది, చట్టపరంగా కూడా వ్యతిరేకమైనది, ఆ అమ్మాయి అంగీకరించట్లేదు.
హ్మ్.
అటువంటప్పుడు కొంతమంది రేప్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రేప్ చేసేటప్పుడు మరి శిక్ష పడుతుంది కదా రేప్ ఉన్నప్పుడు, అయినా రేప్స్ ఎందుకు జరుగుతున్నాయి, శిక్ష ఎక్కువ అని తెలుసు కదా అని మీ డౌట్ వస్తుంది, రైట్?
హ్మ్.
సో మొదట ఏంటి అని అంటే ఆ ప్లెజర్ ఎక్కువ రావాలి పెయిన్ కంటే.
హ్మ్.
ఒక అతను ఒక రోడ్డు మీద వెళ్తుంటే ఒక ఇప్పుడు ఉన్నాయో లేవో 10 రూపీస్ 20 రూపీస్ నోట్స్ ఉన్నాయా?
హ్మ్.
నోట్స్ ఉన్నాయా?
నోట్స్ ఉన్నాయి.
నోట్స్ ఉన్నాయి కదా. 20 రూపీస్ పడిపోయాయి. 10 రూపీస్ కూడా ఉందా?
యెస్.
10 రూపీస్ నోట్ పడిపోయింది అనుకుందాం.
హ్మ్.
మీరేం చేస్తారు? అతను చూసుకోకుండా వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
బాబు మీ 10 రూపీస్ పడిపోయిందని చెప్తారు. అదే 100 రూపీస్ అయితే అప్పుడు కూడా పిలిచి చెప్తారు, బాబు మీ 100 రూపీస్ పడిపోయింది.
హ్మ్. అవునవును. హ్మ్.
500 పడిపోయింది, దూరంగా వెళ్ళిపోయాడు, ఇంకెవరు లేరు.
హ్మ్.
500 అబ్బాయిని పిలిచినా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నాడు. దాన్ని ఎక్కువ ప్రయత్నం చేయరు, వదిలేస్తే మీరు తీసుకునే అవకాశాలు.
అవును.
అది 50,000, 5 lakhs, 5 crores అనుకోండి, అప్పుడు మనిషి బిహేవియర్లో మార్పు వస్తుంది.
చేంజ్ అవుతాయి.
చిన్న అబద్ధం చెప్తే 5 కోట్లు మిగిలిపోతాయి అన్నప్పుడు అబద్ధం చెప్పే అవకాశాలు పెరుగుతాయి.
పెరుగుతాయి.
అప్పుడు అబ్బాయి వచ్చి అడిగినా సరే నాకు తెలియదు అంటారు, రైట్?
హ్మ్. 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 అవును.
అంటే వచ్చేటు ఈ నేరం చేస్తున్నా ఏంటి, అది అబద్ధం చెప్పటం.
హ్మ్.
కానీ దానికి వచ్చే బెనిఫిట్ ఏదైతే ఉందో అది చిన్నగా ఉన్నప్పుడు మనం చేయలేదు ఆ నేరం.
ప్లెజర్ ఎక్కువుంది.
ప్లెజర్ ఎక్కువ ఉన్నప్పుడే చేస్తాము.
హ్మ్. ఆ!
ప్లెజర్ తక్కువ ఉంది, 20 రూపాయలే, 20 రూపాయల కోసం అంత అబద్ధం ఆడి మనం ఏం చేయాల్సిన అవసరం లేదు కదా.
హ్మ్. హ్మ్.
అదే 20 లక్షలు 20 కోట్లు అయినప్పుడు మనం ఎక్కువ అబద్ధం ఆడే అవకాశాలు పెరుగుతాయి.
హ్మ్.
అది మొదటిది. రెండవది ఏంటి అని అంటే ఆ కాన్సిక్వెన్సెస్ అంటే ఏంటి, పెయిన్ ఉంది కదా, ఆ శిక్ష, ఆ కాన్సిక్వెన్సెస్ని అంచనా వేయటంలో ఫెయిల్ అయినప్పుడు కూడా నేరం చేస్తారు.
హ్మ్.
దీనివల్ల దొరికిపోతే ఇది జరుగుతుందని అంచనా అతనికి లేదు, లేనప్పుడు చేస్తారు.
లేదు. ఓకే.
మూడోది, ఆ కాన్సిక్వెన్స్ని హ్యాండిల్ చేసుకోగలనని తనకి అనిపించినప్పుడు కూడా చేస్తాడు.
హ్మ్.
అంటే ఆ భూస్వామి పనిచేసే అమ్మాయిని రేప్ చేస్తే రేప్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
ఎందుకు? అమ్మాయి అంగీకరించకపోతే రేప్ చేస్తాడు. ఎందుకు అంటే కాన్సిక్వెన్స్ తను హ్యాండిల్ చేయగలడు. ఆ అమ్మాయి ఎదురు తిరిగితే జాబ్ నుంచి తీసేస్తాడు, వాళ్ళ భర్తకు ఎవరికో చెప్తే వాళ్ళని కూడా తీసి అవతల పడేస్తాడు, పోలీసులు మేనేజ్ చేయగలడు. కాబట్టి ఎక్కువగా ఆ రేప్ చేసే అవకాశాలు పెరుగుతూ ఉంటాయి. సేమ్ పని అతనికి ఆ భూస్వామి భార్య మీద సెక్షువల్ డిజైర్ ఉందనుకోండి, రేప్ చేయాలని కోరిక ఉన్నా చేయడు అతను.
హ్మ్.
ఎందుకు చేయడు? కాన్సిక్వెన్సెస్ చాలా ప్రమాదకరంగా ఉంటాయి.
ఓకే.
ఆ భూస్వామి ఇతన్ని చంపేస్తాడు, పోలీసులకు పట్టిస్తాడు, జాబ్ పోతుంది, తన భార్య జాబ్ పోతుంది, తన జీవితం అంతా అల్లకల్లోలం అవుతుంది.
హ్మ్.
కాబట్టి తను ఆ ప్రయత్నం చేయడు.
అవును.
ఈ పని అతనే భూస్వామి అయ్యాడు అనుకోండి, అప్పుడు మళ్ళీ అవకాశాలు పెరుగుతాయి.
హ్మ్.
అంటే కాన్సిక్వెన్సెస్ని హ్యాండిల్ చేసేటువంటి కెపాసిటీ ఉందని తను నమ్ముతున్నప్పుడు, ఉన్నప్పుడు ఉందని నమ్ముతున్నప్పుడు.
హ్మ్.
ఇక చివరిది ఏంటి అని అంటే నాలుగవది, కాన్సిక్వెన్సెస్ని అంచనా వేయటంలో తనకి మానసికంగా కానీ లేదంటే ఆల్కహాల్ తీసుకోవటం కానీ మత్తులో ఉండి దాన్ని ఎనలైజ్ చేసి అర్థం చేసుకునేటువంటి స్థితిలో మానసికంగా లేనప్పుడు, తను ఇన్సేన్ అయినప్పుడు కానీ లేదంటే ఆల్కహాల్ సేవించినప్పుడు, డ్రగ్స్ తీసుకుంటున్నప్పుడు కూడా తను ఆ ప్రయత్నాలు చేసే అవకాశాలు ఉంటాయి. అందుకని తాగి ఇట్లా బిహేవ్ చేశాడు, అట్లా బిహేవ్ చేశాడు వింటూ ఉంటారు.
హ్మ్.
తాగక ముందు చేయడు, తాగిన తర్వాత ఏమవుతుందంటే తను చేయగలను ఆ అంచనా రాదు అతనికి.
హ్మ్. హ్మ్.
అట్లా నేరాలు చేస్తూ ఉంటారు, తాగి కొట్టుకుంటారు, అది చంపేస్తూ ఉంటారు. అట్లా ఇన్ని కారణాలు.
హ్మ్.
ఇప్పుడు ఈ బాబుని మనం చూసినట్లయితే ఇక్కడ ఇద్దరు కూడా విక్టిమ్సే. అమ్మాయి చనిపోయింది అండ్ అమ్మాయి పేరెంట్స్ విక్టిమ్సే, ఈ బాబు కూడా విక్టిమే.
ఓకే.
ఈ బాబు విషయంలో ఏమైంది అని అంటే తనకేదో బ్యాట్ ఇష్టం ఉంది. బ్యాట్ మనకు చాలా చిన్నది కావచ్చు, కానీ చిన్నపిల్లలకి అది చాలా ఎక్కువ, అది అపురూపమైంది.
ఓకే. హుహు.
మనం ఎలా చూస్తామంటే మన కాంటెక్స్లో చూస్తాం.
హ్మ్.
జస్ట్ బ్యాట్ కోసం హత్య చేయాలా, ఇది మనకు. అతను జస్ట్ బ్యాట్ కాదు, అది చాలా ఎక్కువ.
హ్మ్.
ఒక క్లయింట్ని ఎప్పుడో ఒకసారి వచ్చినప్పుడు, అతను 2019లోనే ఎప్పుడో వచ్చినప్పుడు ఏదో అతనికి చాలా ఈగో ఉంది.
హ్మ్.
బీటెక్ చదువుకున్నాడు, చాలా ఈగోతో తను ఇబ్బంది పడుతున్నాడు. ఆ సమస్యగా ఆ ఈగో కూడా కాదు, బీటెక్ చదివాను అనేటువంటి ఈగో. నేను జస్ట్ you studied BTech అన్నా, just BTech studied, just BTech ఏంటి సార్ అంటే అతను బీటెక్ అనేది చాలా గ్రేట్ ఫీల్ అవుతున్నాడు.
హ్మ్.
జస్ట్ బీటెక్ అనేసరికి హర్ట్ అయ్యాడు అతను. అలాగే ఒకరికి జస్ట్ ఇంకొకరు చాలా ఎక్కువ అవ్వచ్చు.
హ్మ్.
ఆ చిన్నపిల్లలకి బంగారు గాజు ఇచ్చిన మట్టి గాజు ఇచ్చినా ఒకటే కదా, వాళ్ళకి రౌండ్గా ఉంది అంతే, రౌండ్ది కావాలంతే.
అవును. హ్మ్.
బంగారు గాజు కంటే కూడా మట్టి గాజు ఇంకా బెటర్.
హ్మ్.
అది రంగురంగులు ఉంటుంది, రెడ్ ఉంటుంది, గ్రీన్ ఉంటుంది, బ్లూ, బ్రైట్ కలర్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది కదా.
అవును.
సో కాబట్టి మన కాంటెక్స్లో చూడొద్దు, వాళ్ళ కాంటెక్స్లో బ్యాట్ చాలా అపురూపమైంది. ఫాదర్ను ఎవరినో అడుగుతాడు, కొనిచ్చారో లేదో తెలియదు. మొత్తానికైతే అతను ఆ బ్యాట్ కోసం వెళ్ళాడు. బ్యాట్ కోసం ఇంతకుముందు అడిగితే వాళ్ళు ఇవ్వలేదు. ఇవ్వనప్పుడు తను ట్రై చేశాడు, దాన్ని దొంగతనం చేయాలని నిశ్చయించుకున్నాడు.
హ్మ్.
దొంగతనం చేసేటప్పుడు ఆ అమ్మాయి అరవటమో ఏదో చేసినప్పుడు అప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఆ అమ్మాయిని చంపేశాడు.
హ్మ్.
ఇంత ఈజీగా ఎలా చంపుతున్నారు పిల్లలు?
హ్మ్.
పెద్దలే మనమే ఎవరైనా హర్ట్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతుంటాం, మీరైతే ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతారు.
అవును. హుహు.
సో మరి ఆ పిల్లవాడికి పెయిన్ అనిపించలేదా అంటే ఒకటి అర్థం చేసుకోండి, ఆ పిల్లవాడి యొక్క మనసు అలా, మానసిక స్థితి అలా మారటానికి కారణం ఏంటి అంటే ఇప్పుడున్న సమాజంలో మనం విపరీతంగా మీడియాకి ఎక్స్పోజ్ అవుతున్నాము.
హ్మ్.
స్మార్ట్ ఫోన్స్ వచ్చినాయి, ఓటీటీలు వచ్చినాయి, సినిమాలు వచ్చినాయి. అండ్ పేరెంట్స్కి ఆ పోటీలో పడి పేరెంట్స్ పిల్లలతో టైం స్పెండ్ చేయట్లేదు. టైం స్పెండ్ చేసినా వాళ్ళు కూడా అదే పోటీ గురించే మాట్లాడతారు. వాళ్ళు అట్లా చేశారు, వీళ్ళు ఇట్లా చేశారు, వాళ్ళ అబ్బాయికి జాబ్ వచ్చింది, వీళ్ళ అమ్మాయికి ఇంత కట్నం ఇచ్చి పెళ్లి చేశారు, ఆ ర్యాంక్ వచ్చి, ఇదే మాట్లాడుతున్నాం. లేదా సినిమాల గురించి మాట్లాడతాం.
హ్మ్.
ఆ కొడుకు పుష్ప తగ్గేదేలే అంటే తండ్రి ముడుచుకుంటున్నాడు. అర్ధరాత్రి పుష్ప ప్రీమియర్ షోకి ఆ బాయ్ని తీసుకుని మదర్ ఫాదర్ వెళ్ళారు.
హ్మ్. అవును.
ఆమె చనిపోయింది, ఆ పిల్లోడు ఉన్నాడో తెలియదు.
హ్మ్.
ఆ తర్వాత మొన్న అంత జరిగిన మొన్న మళ్ళీ బాలకృష్ణ సినిమాకో హరిహర వీరమల్లుకో దేనికో మళ్ళీ వచ్చారు, పిల్లల్ని తీసుకుని వచ్చారు.
హ్మ్. ఆ!
ఇంత దారుణంగా పేరెంట్స్ యొక్క యాటిట్యూడ్ అంటే కొట్టుకుపోతున్నారు క్రేజీగా.
క్రేజీగా.
ఆ మీడియా, సినిమాలు, ఓటీటీలు, లేదంటే ఈఎంఐలు, సంపాదించాలి, ఇల్లులు కొనాలి, వీటిల్లో ఉండి ఆ పోటీలో డబ్బు ఉన్నవారు, లేనివారు, లేనివారు కడు పేదలు ఒక మాదిరి పేదలను చూసి అలాగ మారాలని, పేదలు లోయర్ మిడిల్ క్లాస్ చూసి అలా మారాలి, లోయర్ మిడిల్ క్లాసులు మిడిల్ క్లాస్, మిడిల్ క్లాస్ చూసి అప్పర్ మిడిల్ క్లాస్, ఇట్లా ధనికులను చూసి ఇంకా అట్లా ఆ పోటీలో ర్యాట్ రేస్లో వెళ్ళిపోవటం వల్ల పేరెంట్స్ పిల్లల్ని కంటున్నారు తప్ప వాళ్ళకి పేరెంటింగ్ పట్ల కనీస అవగాహన లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎడ్యుకేటెడ్ కాదు. వాళ్ళ ప్లెజర్స్, వాళ్ళ పెయిన్లు, వాళ్ళ సంపాదన, వాళ్ళ కొట్లాటలు, వాళ్ళ ఈగోలు, ముఖ్యంగా ఈగోలు, వాళ్ళ ఈగో హర్ట్ అవటం, భార్యాభర్తలు ఒకరొకరు ఈగో హర్ట్ చేసుకోవటం, ఇవన్నీ పిల్లల మీద ప్రభావం ఉంటుంది.
హ్మ్.
పిల్లలకి వేరే మార్గం లేక ఈ విజువల్గా కనిపించే మీడియా మీద డిపెండ్ అవుతూ ఉన్నారు. అది ముఖ్యంగా స్మార్ట్ ఫోన్స్లో రీల్స్, అబద్ధాలు చెప్పటం నార్మల్ అయిపోయింది.
హ్మ్.
అబద్ధాలు చెప్పటం, అబద్ధం చెప్పొద్దు చెప్పాలి అనేది అవసరాన్ని బట్టి ఉంటుంది. ఆ అవసరం చిన్నదాన్ని కూడా అబద్ధం చెప్పేస్తున్నారు. అండ్ అనైతికమైన బిహేవియర్ నార్మల్ అయిపోయింది. అండ్ కంటెంట్ అంతా కూడా నేరాలకు సంబంధించినటువంటిది, ప్లాన్ చేసి నేరం చేయటము, దాని నుంచి తప్పించుకోవటం. ఇలా దృశ్యం సినిమా చూసాం కదా, నేను చూడలేదు.
అవును.
అటువంటి దగ్గర నుంచి మొదలుపెట్టి ఎక్కువగా ఓటీటీల్లో ఎక్కువ కంటెంట్ ఐదర్ ఉంటే బూతుతో కూడిన హాస్యం, లేదంటే నేరాలు, క్రైమ్, వైలెన్స్, సెక్స్, ఇవే ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మూడు జానర్స్ బాగా నడుస్తాయి. ఏంటి? హాస్యము, హాస్యం పండించలేరు కాబట్టి బూతుతో కూడిన హాస్యం, జబర్దస్త్ లాంటివి.
ఆ!
రెండోది నేరాలు, మూడోది వల్గారిటీ, సెక్స్.
ఆ!
ఇవి మూడు బాగా కంటెంట్ బాగా అమ్ముడుపోతూ ఉంటాయి కాబట్టి అవి ఎక్కువ వీళ్ళు ఎక్స్పోజ్ అవుతూ ఉన్నప్పుడు సో వాళ్ళకి ఈ నేరాలు చేయటం పెద్దగా తప్పు కింద అనిపించటం లేదు, రైట్?
హ్మ్. హ్మ్. హ్మ్.
సో తండ్రి ఆల్కహాల్ తాగుతూ ఉంటే, చుట్టాలు తాగుతున్నారు, తల్లి తాగుతున్నప్పుడు ఆ పిల్లవాడికి ఆల్కహాల్ తాగటం తప్పు అనిపించదు.
హ్మ్.
కానీ వాళ్ళు ఎవరు అలా లేకుండా పద్ధతిగా ఉన్నారనుకోండి, ఆ పిల్లవాడు ఆల్కహాల్ తాగటం అనేది చాలా తప్పుగా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అలాగే తండ్రి బూతులు మాట్లాడుతున్నారు, అందరు బూతులు మాట్లాడుతున్నారు, వాళ్ళ పిల్లలు బూతులు మాట్లాడటం నార్మల్ అవుతుంది, అదేం అబ్నార్మల్ కాదు.
హ్మ్.
సేమ్ అలాగే ఈ మీడియాకి ఎక్స్పోజ్ అయ్యి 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 ఉండటం, వాటినే మనము చాలా ఎక్కువగా మనం చూడటము, ఇలా చేయటం వల్ల ఏమవుతుంది అని అంటే అది నార్మల్ అయిపోయింది. నార్మల్ అయిపోవటం వల్ల ఎప్పుడన్నా కొంత సమస్య వచ్చినప్పుడు ఆ నార్మల్ బిహేవియర్ చేయడం. ఇప్పుడు మనకి ఏదన్నా కుక్క అడ్డు వస్తే రాయితోనో దేనితోనో కొడతాం మనం.
హ్మ్. హ్మ్.
కొట్టడం అనేది నార్మల్ అయిపోయింది.
హ్మ్.
సో ఎందుకు నార్మల్ అయింది? Because ఆ కొట్టడం వల్ల పెద్ద తప్పేం లేదని మనం నమ్ముతూ ఉన్నాం.
ఓకే.
సేమ్ అలాగే ఇప్పుడు హత్య చేయటము, అబద్ధం చెప్పటము, పీక నొక్కేయటము, ముక్కు చెవులు ముక్కు నోరు మూసేయటం, ఇదంతా నార్మల్ బిహేవియర్ అయిపోయింది.
ఓకే.
ఎప్పుడైతే ఇది నార్మల్ అయిందో ఆ పిల్లవాడు సమాజంలో విరివిగా చూస్తున్నాం.
హ్మ్.
ఒకప్పుడు చాలా పాతకాలంలో ఏమైంది అని అంటే పాతాళ భైరవి అని ఒక సినిమా.
హ్మ్. హ్మ్.
ఆ సినిమాలో ఎంత ఘాటు ప్రేమను అని ఒక పాట ఉంటుంది.
హ్మ్.
ఆ పాటను బ్యాన్ చేయాలని ర్యాలీలు చేశారు. ఎందుకంటే అది బూత్ కింద అప్పుడు కన్సిడర్ చేశారు. ఇప్పుడు అది ఏమైంది? మంచి సాహిత్యమైంది.
హ్మ్.
పరమ బూతు పాటలు కూడా ఇప్పుడు మన పుష్పాల వాటిలో చూసాం కదా, ఆ పాటలు కూడా నార్మల్ అయిపోయింది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మా జనరేషన్ వాళ్ళకి కొంత బూత్ అనిపించవచ్చు, మీ జనరేషన్ వాళ్ళకి తక్కువ బూత్ అనిపించవచ్చు. అది పుట్టిన దగ్గర నుంచి అవే చూస్తున్న వాళ్ళకి మొత్తం కంప్లీట్ నార్మల్.
మొత్తం నార్మల్ అయిపోతుంది. ఓకే.
అది ఒక కీర్తనలాగా అనిపించవచ్చు, సంకీర్తనలాగా అనిపించవచ్చు కదా.
హ్మ్.
సో కాబట్టి అలా ఆ న్యూ నార్మల్ అయిపోయేసరికి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ప్లెజర్ కోసం, చిన్న ప్లెజర్ కోసం కూడా అది పెద్దది చేస్తారు. అది మనకు పెద్దది, అది సమాజంలో బయటపడుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ నేరస్తులు ఎవరు అని అంటే ఆ పేరెంట్స్, ఆ టీచర్స్, ఈ సినిమాలు తీసేవాళ్ళు, సినిమా ఇండస్ట్రీ, సమాజం, ఓటీటీలు, అలాగే స్మార్ట్ ఫోన్లు, అలాగే వచ్చేసి కార్పొరేట్లు, సంపాదించాలి సంపాదించాలని బానిసలు తయారు చేస్తారు. మనందరం నేరస్తులం, ఇంక్లూడింగ్ you and మీ.
హ్మ్.
ఈ హత్యలో మీకు నాకు కూడా భాగం ఉంది.
హ్మ్.
మనం వీలైనంతగా అవేర్నెస్ చేస్తూ ఉండాలి. చేయలేకపోతే ఏమవుతుంది?
హ్మ్.
అటువంటి జరిగే అవకాశం.
హ్మ్.
మీరు కూడా వేరే ఏదో ఆలోచించకుండా ఇటువంటి వాటికి విశ్లేషించి పరిష్కారం ఏంటి అనేది ఆలోచించాలి. సమస్యను ఆలోచిస్తున్నారు, పరిష్కారం ఏంటి?
ఓకే. హ్మ్.
పరిష్కారం ఎట్లా అంటే మనం ఎక్కువ మందికి అవేర్నెస్ క్రియేట్ చేయాలి. సున్నితత్వాన్ని పిల్లల్లోనూ పెద్దల్లోనూ అందరిలోనూ సెంటిమెంట్స్ కాకుండా సున్నితత్వాన్ని మనం డెవలప్ చేయాలి.
హ్మ్.
అందుకని బీ సెన్సిటివ్, Not sentiment.
హ్మ్.
ఇప్పుడు ఆ కత్తి ఇచ్చి ఎవరినన్నా పొడవమంటే మీరు పొడవలేరు, ఈవెన్ యానిమల్ కూడా పొడవలేరు.
హ్మ్.
ఎందుకు? ఆ పెయిన్ మీరు ఫీల్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ సెన్సిటివ్నెస్ ఉండాలి. బట్ సెంటిమెంట్ ఎప్పుడైతే ఉంటాం, వాళ్ళు హత్యలు చేసేస్తారు, ఏదైనా చేసి చంపేయగలుగుతారు, ఆ పెయిన్ వాళ్ళు ఫీల్ అవ్వరు.
హ్మ్.
కాబట్టి మనందరం ఆ అవేర్నెస్ని క్రియేట్ చేసినట్లయితే ఇటువంటి భవిష్యత్తులో తగ్గేటువంటి అవకాశాలు. రైట్ నాన్న?
ఓకే. Nice sir.
ఇంకే.
చూసారు చూసారు కదా! ఇది టుడేస్ టాపిక్. అండ్ మళ్ళీ ఇంకొక ఆసక్తికరమైన టాపిక్‌తో మళ్ళీ కలుద్దాం. Thank you.